Welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది పచ్చి రొయ్యలు ఫ్రై అండి. గార్లిక్ చిల్లీ గార్లిక్తో ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలకి పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసి అవి నానబెట్టుకొని ఉంచుకున్నాను. తర్వాత మన పచ్చి రొయ్యలు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలా చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు పచ్చి రొయ్యలు తీసుకున్నా ఇలా ఒక చాకుతో మధ్యలో ఒక నాటులా పెడతా అండి. బాగా లోపలికంట కాదు, పైన పైన ఇలా ఒక నాటులా పెడితే లోపల ఒక ఇలా పేగులా వస్తుందండి. ఇది తీసేయాలి. ఇది తీసేస్తే సగం వరకు మనకు నీసు వాసన అనేది పోతుంది. నేను ఎప్పుడు పచ్చి రొయ్యలు వండినా ఇలాగే చేస్తానన్నమాట. సగం టైం దీనికే పట్టేస్తుంది. ఇలా ఖచ్చితంగా తీసి చూడండి ఒకసారి మీరు, టేస్ట్ అనేది మీకే తెలిసిపోతుంది. స్మెల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ అన్ని రొయ్యల్ని అట్లా పెట్టి లోపల ఉన్నటువంటి ఆ బ్లాక్ అంతా తీసేసేయండి. ఇలా తీసేస్తే మనకి క్లీన్ అయిపోతుంది. కొంచెం టైం పడుతుంది కానీ మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి ఎంత కడిగినా చేపలు ఈ రొయ్యలు అనేవి కొంచెం స్మెల్ వస్తూనే ఉంటాయి. అలాంటి స్మెల్ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి చూడండి, మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్టు, అలాగే కొంచెం వెనిగర్ ఒక మూత వేస్తున్నాను. ఇది వెనిగర్ లేని వాళ్ళు ఒక నిమ్మ చెక్క పిండుకొని మంచిగా కలిపేసి కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పచ్చిరొయ్యలు మంచిగా కడిగేసి వేసేసుకోండి. దాంట్లోనే కొంచెం పసుపు వేసి పచ్చిరొయ్యల్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయినాయి అనుకోండి, అప్పుడు మనకి ఇంకా ఉన్న నీసు వాసన కూడా పోయినట్టే. ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇలా ఫ్రై అవ్వగానే తీసేసుకోవచ్చు. చూడండి పచ్చిరొయ్య అనేది ఎలా ఫ్లవర్ లాగా వచ్చిందో మనం కట్ చేసాం కదా, అది ఇలా కట్ చేస్తే ఏంటంటే మనము కూరకు పట్టిన మసాలా అంతా ప్ర ప్రతి రొయ్య లోపలికి వెళ్ళి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా రెడ్గా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కాసేపు ఉంచి ఫ్రై చేస్తారు. ఇప్పుడు రొయ్యలు తీసిన ప్యాన్లోనే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. వాటి ఫ్రై అయ్యేలోపు ఒక జారు తీసుకొని దాంట్లో ముందు నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర వేసి మంచిగా మిక్సీ పట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయలు వేగిపోతాయి. దాంట్లోనే మనం మిక్సీ పట్టిన మిశ్రమం మొత్తం వేసేసేయండి. ఇది బాగా ఫ్రై చేయాలండి. మనము ఈ కూర అనేది వాటర్ అనేది ఎక్కడ యూజ్ చేయము. ఇది మంచిగా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఈ కూర అనేది పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, ఇప్పుడు సమ్మర్ కాబట్టి బయట పనిచేయదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం నెల రోజుల వరకైనా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిరొయ్యలను కూడా యాడ్ చేయండి. ఈ మనము ముందుగా చేసిన మిశ్రమం అంతా పచ్చి రొయ్యలు పట్టేలాగా బాగా కలపండి. నేను ఇది ఫాస్ట్ చేసి పెట్టాను, అందుకే ఫాస్ట్గా కలిపినట్టు వస్తుంది. మీరు మాత్రం ఇలా కలిపారనుకోండి పచ్చి రొయ్యలు మొత్తం పేస్ట్ అయిపోతాయి. నెమ్మదిగా కలపండి. నేను టైం గురించి కొంచెం ఫాస్ట్గా పెట్టాను. ఇది మనం వాటర్ ఏది యూజ్ చేయం కాబట్టి పచ్చి రొయ్యలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఇది నిలవ కూడా ఉంటుంది.
ఈ కర్రీలో
ఇంతవరకు మనం సాల్ట్ అనేది వేయలేదండి. ఇది బాగా ఇలా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను గరం మసాలా వేసి బాగా ఫ్రై చేశాను. ఇది కలర్ మారిపోవాలండి. ఇలా రెడ్డిష్గా వచ్చిందంటే మనకు మొత్తం కూర అనేది రెడీ అయిపోయినట్టే. మనకి ఇది పచ్చడి తిన్న టేస్ట్ ఉంటుంది, వెల్లుల్లి కారంలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఒక వన్ మంత్ వరకు తినచ్చు. ఒక కేజీ రొయ్యలు పెట్టుకున్నారనుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళైతే వారానికి కంప్లీట్ చేస్తారు. కానీ ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకో మాత్రం ఈ పచ్చి రొయ్యలు ఇష్టం ఉన్న వాళ్ళు రోజు వేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. ఇది మనము కొంచెం కూరలా వేసుకున్నా సరే రైస్లోకి ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇది వెల్లుల్లి కారం కదా, అన్నం అనేది ఎక్కువ కలుస్తుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది స్మెల్ ఇప్పుడు నేను ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అలా అయిపోయాక ఇంకేముంది, మనం టేస్ట్ చేయాల్సిందే కదా మరి. చూడండి, వేడి వేడి అన్నం పెట్టుకొని చక్కగా మీరు కొంచెం తీసినా ఎక్కువ అన్నం కలుస్తుంది. హాస్టల్ అలాంటి వేరే ఊర్లు వెళ్ళే వాళ్ళు మంచి రెసిపీ ఇలా చేసి మీ పిల్లలకి ఇచ్చినా కూడా హాయిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. పచ్చడిలాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ఒకసారి అన్ని రెసిపీస్ చూడండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి.